Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మహాఋషి బోధయాన గారి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. దాదాపు మూడు వేల సంవత్సరాలకు పూర్వం యజ్ఞ వేదిక నిర్మాణానికి తయారు చేసిన గణిత సూత్రాలే ప్రఖ్యాత పైథాగరస్ సిద్ధాంతానికి ఆధారాలు అంటారు. నిజమా? గణిత ఆచార్యులు, వేద పండితుడు మహాఋషి బోధయాన గారి గణిత సూత్రాలే అనేక ఆధునిక గణిత సిద్ధాంతాలకి మూలం అంటారు. నిజమా? నిజం, అవును. సత్యం సత్యం పరమ సత్యం. సనాతన భారతీయ శాస్త్రవేత్తలు మన మహర్షులు శతకోటి నోబెల్ బహుమతులకి అర్హులు. మన శాస్త్ర సాంకేతిక విజ్ఞాన సంపద మొత్తం వేదాల్లో ఇమిడి ఉన్నది అంటారు పండితులు. వేదాల సారాన్ని అవగతం చేసుకున్న మహర్షులు వారంతా ఆత్మసాక్షాత్కారం పొంది సర్వసిద్ధులు సంపాదించుకున్న దివ్యాత్మలు. వారు ఏది చెప్పారో అది పరమసత్యం. వారు ప్రతిపాదించిన సిద్ధాంతాలు ఎప్పటికీ సత్యాలే. వాటికి ఎటువంటి మార్పులు చేర్పులు ఇప్పుడే కాదు, ఎప్పటికీ అవసరం లేదు. అటువంటి మహారుషులలో మహామేధావి, వేద విజ్ఞానం బాగా తెలిసిన మహాజ్ఞాని, యజుర్వేదంలో అద్భుత ప్రతిభ కలిగిన వేదవేత్త, భారతీయ గణిత శాస్త్రవేత్త మహారుషి దాదాపు మూడు వేల సంవత్సరాలకు పూర్వమే పై విలువ ఖచ్చితంగా లెక్క కట్టిన ప్రపంచంలోనే ప్రథమ గణిత శాస్త్రవేత్త శ్రీ బోధనాచార్యుల వారు. వారి గురించి గర్వంగా కొన్ని విషయాలు తెలుసుకుందాము. బోధయాన, ఈయననే కొన్ని గ్రంథాల్లో బౌద్ధయాన అని కూడా రాస్తారండి. ఈయన సుమారుగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల నుంచి ఎనిమిది వందల ప్రాంతంలో జీవించి ఉంటారని చరిత్రకారుల అభిప్రాయం. ఈయన జీవిత చరిత్ర గురించి పెద్దగా వివరాలు తెలియదు. దాదాపు మూడు వేల సంవత్సరాలకు పూర్వమే ఆయన ఆధునిక గణిత శాస్త్రాన్ని ప్రతిపాదించారని పండితుల అభిప్రాయం. ఈయన ప్రతిపాదించిన గణిత సూత్రాల ఆధారంగా పైథాగరస్ తన సిద్ధాంతాన్ని బౌద్ధయానకి సుమారు వెయ్యి సంవత్సరాల తరువాత తన సిద్ధాంతంగా ప్రకటించారు అని అనేక మంది గణిత చరిత్రకారుల అభిప్రాయం. బోధయాన యజుర్వేద పండితులు, యజ్ఞయాగాలకి సంబంధించిన ఆచార్యులు. ఆయన వేదాలలో వర్ణించిన వివిధ యజ్ఞ వేదికల నిర్మాణాన్ని తెలుసుకుని వాటిని నిర్మించటానికి అనువైన గణిత సూత్రాలను రూపొందించారు. ఆయన ప్రతిపాదించిన సూత్రాలని చిన్న చిన్న శ్లోకాల రూపంలో, సూత్రాల రూపంలో రచించారు. వాటిలో ముఖ్యమైనది సులభ సూత్రాలు. ఇది మనకి ఇప్పటికి కూడా కొంత భాగం అందుబాటులో ఉంది అంటారండి. మనం తెలుసుకోవచ్చు, చదువుకోవచ్చు అది. అందులోనే ఆయన పై విలువ కనుగొని దాని ఆధారంగా యజ్ఞవేదికలని వివిధ రూపాల్లో నిర్మించారు. ఆయన రచనలన్నీ సంస్కృతంలోనే ఉన్నాయి. బోధయాన గారి సిద్ధాంతాలన్నీ ఆధునిక జామెట్రీకి పోలి ఉంటుంది. అందుకే బోధయానని జామెట్రీ పితామహుడని ప్రపంచ గణిత శాస్త్రవేత్తలు గౌరవిస్తారు.
ప్రపంచానికి సరిపడా జ్ఞాన సంపద మన ఋషులు అందించారు. వారు ఇచ్చిన సంపద ఇప్పటికే కాదు, మరో లక్ష సంవత్సరాలకు కూడా సరిపోయే జ్ఞానమే. మన ఋషులు ఇచ్చిన సంపద తరగని సంపద. దానిని అందిపుచ్చుకొని ముందుకు విజయపదంలో వెళ్ళగలవారు అదృష్టవంతులు, ఐశ్వర్యవంతులు. ఆ మహర్షుల ఆశీస్సులు ఉన్నంతకాలం భారత జాతికి అశుభం దరిచేరదు, అపజయం ఉండదు. ఇది సత్యం, సత్యం, పరమ సత్యం.